I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా.
ఏ లోగో పట్టుకోండి సార్. సార్ సీఎం గారు,
ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
లోగో అడ్డి సార్ ఉన్నాయి బాబు, లోగో రాదు ఉండరా బాబు.
సార్ ఈ లోగో పట్టుకోవాలా?
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని
భాస్కర్ కొంచెం వెనక్కిట్టు, డూమ్ వస్తుంది.
ఓకే ఓకే
సర్వనాశనం చేశారు. అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది.
బిగ్ టీవీ కొంచెం డౌన్ చేయవా? రెండు పట్టుకో బిగ్ టీవీ, రెండు పట్టుకో, ఇలా పట్టుకో,
అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి,
అలా పట్టుకో. కొంచెం డౌన్ చేయండి, మైకిల్ డౌన్ చేయండి అన్న, మైకిల్ డౌన్ చేయండి. బిగ్ టీవీ మైకిల్ డౌన్ చేయండి.
పది మందికి మేజర్ దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్.
ఏయ్
నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిసి అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క యాభై ఏడు మందికి బల్బ్స్ కూడా ఉన్నాయి. యాభై ఏడు ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ బంద్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఇక్కడి నుంచి ఎన్ని రోజులైనా పర్వాలేదు, పెన్షన్ ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్ గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి. నలుగురితో నేను ఉండే హాస్పిటల్లో ఉండే ఒక ఏడు మంది దాకా ఉన్నారు. ఏడు మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్ లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. నేను అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్ కూడా నేను స్పష్టంగా ఆదేశించాను, ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్ గా ఇంజూరీ జరిగిన వారికి యాభై లక్షలు ఇస్తున్నాం, మైనర్ ఇంజూరీస్ ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం.
ఏ ఏ మాత్రం కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. రోజులో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడు ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏది ఏమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా అప్పీల్ చేసేది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటుంది, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా, అది సెపరేట్గా డీల్ చేస్తాం. Thank you. నేను అది కూడా ఎగ్జామిన్ చేస్తా, అది కూడా చేస్తాను. ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టి ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం. సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నా, అన్నీ మీరు చెప్పిన ఆలోచనలన్నీ తీసుకుంటున్నా. ఇంకా నేను బ్రాడ్గా ఇక్కడ ఉండే రికమెండేషన్లు తీసుకుంటా, దానిపైన ఏం చేయాలో పగడ్బందీగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. అన్ని అన్ని రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. పరిహారం తాత్కాలికం, జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వకపోతే కుటుంబాలు సర్వే కావు. శాశ్వతంగా ఇలాంటి జరగకుండా చేయడం మన బాధ్యత. దానికి ఏం చేయాలి?
Thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.